హాయ్, టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు అయితే సెకండ్ లిస్ట్ కూడా రిలీజ్ చేశారండి. ముప్పై నాలుగు మంది అభ్యర్థులతో అయితే ఈ దీంట్లో వచ్చి దీంతో కలిపి దాదాపు నూట ఇరవై ఎనిమిది సీట్లు అయితే ప్రకటించినట్టు అయిపోయింది. ఇంకో పదహారు సీట్లు పెండింగ్ ఉన్నాయి. కాకపోతే ఎందుకంటే ఫస్ట్ లిస్టులో తొంభై నాలుగు సీట్లు అధికంగా రిలీజ్ చేశారు, తర్వాత ముప్పై నాలుగు సీట్లు, ఇంకొక పదహారు సీట్లు అయితే పెండింగ్ ఉన్నాయి. ఎందుకంటే పొత్తుల భాగం ముప్పై ఒక సీట్లు అయితే జనసేనకి బీజేపీ వెళ్ళిపోయాయి కాబట్టి పెండింగ్ ఉన్న పదహారు సీట్లు అయితే వాళ్ళు ఇంకా అనౌన్స్మెంట్ చేయాల్సి ఉంటుంది. కాకపోతే సీనియర్లకైతే గట్టి దెబ్బ వేశారు చంద్రబాబు నాయుడు గారు అయితే. ఎందుకంటే గంట కావచ్చు, దేవినేని ఉమా కావచ్చు, లేకుంటే బండారు సత్యనారాయణ కావచ్చు, వీళ్ళు సీనియర్లు, యాక్చువల్గా ఇంపార్టెంట్ పర్సన్స్ కూడా వీళ్ళు. అందులోనూ గంట దేవినేని ఉమా అయితే ఇంపార్టెంట్ పర్సన్స్. అందులోనూ గంట అయితే కొంచెం తోకచాటించినట్టు తెలిసింది. అప్పుడు మూడు రాజులు మూడు రాజధానులు జగన్ ప్రకటించినప్పుడు దాన్ని మద్దతు తెలపడం కావచ్చు, రీసెంట్గా కొన్ని ఆయన కొన్ని కూటములు కట్టి సపరేట్గా మరి వైసీపీలోకి వెళ్తారన్న ఊహాగానాలు రావడంతో ఇలా రకరకాలుగా అయితే ఆయన అయితే దూరం పెట్టడం చూసాం. ఆయన సీట్ అయితే ఇంకా ఫైనల్ చేయలేదు. అలానే దేవినేని ఉమా సీటు కూడా ఫైనల్ చేయలేదు. అలానే బండారు సత్యనారాయణ సీటు కూడా ఫైనల్ చేయలేదు. కాబట్టి కొంచెం అయితే ఇంకా టాక్టిక్ అయితే ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ఇది రేపు లోకేష్కి కొంచెం కొంచెం ఎందుకంటే వీళ్ళు గట్టి నాయకులు, అలానే లోకేష్కి కొంచెం పోటీగా ఉంటారేమో ఫ్యూచర్లో ఆయన అయితే వాళ్ళనైతే అవాయిడ్ చేస్తున్నట్టయితే తెలుస్తుంది. ఎందుకంటే గంట ఎప్పటికైనా ప్రమాదం. ఎందుకంటే గంట లాస్ట్ టైం చిరంజీవి గారు పోటీ చేసినప్పుడు చిరంజీవి పార్టీలో పోటీ చేయడం చూసాం. అలానే <clears throat> Pawan Kalyan మద్దతుగా ఉంటానని చెప్పడం చూసాం. ఇలా రకరకాలుగా అయితే ఆయన మాటలు మారుస్తూ ఉంటారు. కాబట్టి ఈసారి అలానే కొన్ని ఊహాగానాలు ఏంటంటే ఆయన వైసీపీలో జాయిన్ అయ్యి అక్కడ సీటు ఆశిస్తున్నారని అయితే కొన్ని ఊహాగానాలు వచ్చినాయి. ఇలా రకరకాల కారణాల మధ్య అయితే దేవినేని ఉమాను కావచ్చు, లేకుంటే గంటాను కావచ్చు, బండారు సత్యనారాయణ కావచ్చు, సీట్ అయితే ఇంకా ఫైనల్ చేయలేదు. ఇంకా పదహారు సీట్లు ఉన్నాయి కాబట్టి ఎక్కడైనా కేటాయించవచ్చు. వాళ్ళు సైలెంట్గా ఉన్నారు, చంద్రబాబు నాయుడు కూడా సైలెంట్గా ఉన్నారు. వాళ్ళ గురించి అయితే ఎలాంటి ప్రస్తావన అయితే రాలేదు. ఒక రకంగా చెప్పాలంటే షాకింగ్ అనుకోవచ్చు వాళ్ళకి. ఈ సెకండ్ లిస్ట్లో వాళ్ళ పేర్లు వస్తాయి అనుకున్నారు కానీ రాలేదు. ఇది కొంచెం గంటాకి దేవినేని ఉమాకి షాకింగ్ న్యూసే.
వీడియో నచ్చితే ఎన్ఎన్ఎం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.